దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి ఏసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనము ఇంటి దగ్గర చూసుకున్నట్లయితే గృహం దగ్గర మన బిడ్డలు కానీ, భార్య కానీ, భర్త కానీ ఎవరైనా బయటికి వెళ్తున్నప్పుడు మనం ఏం చెప్తాం? జాగ్రత్తగా వెళ్ళినానా అంటే ఎందుకు? ఎటువంటి ప్రమాదం జరుగుతుందో అన్న ఉద్దేశంతో జాగ్రత్తగా వెళ్ళమని మనం చెప్తూ ఉంటాం. అంటే ఈ లోకానుసారంగా మన బిడ్డల విషయంలోనూ, లేకపోతే తినే విషయంలోనూ, త్రాగే విషయంలోనూ చాలా జాగ్రత్త అని చెప్తాం. మరి దేవునిలో మనం జీవిస్తున్నప్పుడు, దేవునికి దగ్గరగా మనం ఉంటున్నప్పుడు, దేవునిలో మనం నడుస్తున్నప్పుడు, దేవునితోటి సహవాసం చేస్తున్నప్పుడు మరి దేవుడు మనకి జాగ్రత్తలు చెప్పడా? ఇదిగో మీరు లోకంలో ఉన్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని దేవుడు మాట్లాడ్డా? ఈ ఉదయకాల సమయంలో ప్రభు అయినటువంటి ఏసుక్రీస్తు వారే స్వయంగా తన బిడ్డలతోటి, శిష్యులతోటి ఆయన జాగ్రత్తలు చెప్తున్నాడు. ఒకసారి మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఒకటో వచనంలో చూస్తే దేవుడు చెప్తున్నాడు, ఇదిగో మీరు జాగ్రత్తగా ఉండండి. ఏ విషయంలోనూ మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడండి. చూడండి, కొంతమంది చేస్తారు మనుషులకు కనబడాలని, కానీ ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనుషులకు కనపడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. మనం ఏదైనా చేసేటప్పుడు కుడి చేత్తో ఇస్తే ఎడం చేత్తో తెలియద్దు అన్నాడు ప్రభువారు. అంటే మనం ఒక నీతి క్రియ చేస్తున్నామంటే మనుషులు ఎదుట కనపడాలని మనం చేయకుండా, కనబడకుండా జాగ్రత్త పడమని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అదే మత్తయి సువార్త పదో అధ్యాయం పదిహేడు వచనంలో చూస్తే దేవాతి దేవుడు అంటున్నాడు, మనుషుల గూర్చి జాగ్రత్త పడుడి. చూసారా? ఎందుకు? మనతోటే స్నేహం చేస్తారు, మనతోటే స్నా సహవాసం చేస్తారు, ఏం చేస్తారు? మోసగించేస్తారు. మన గురించే మరలా వెనకాలండి గోతులు తవ్వుతారు. అందుకే మనుషులతోటి చాలా జాగ్రత్తగా ఉండమంటున్నాడు దేవుడు. కానీ కొంతమంది ఇంకా ఉన్నది లేనిది కూడా చెప్పేస్తూ ఉంటారు. చివరికి వచ్చేటప్పటికి వారే అన్ని మొత్తం సీక్రెట్లు అన్నీ చెప్పేస్తారు, వారే గోతులో వారిని ముంచివేస్తారు. అందుకే దేవుడు అంటున్నాడు, ప్రభువారు మీ ఇదిగో మనుషుల విషయంలో చాలా జాగ్రత్తగా మీరు ఉండాలి అంటూ మార్కు సువార్త పదమూడో అధ్యాయము తొమ్మిదో వచనంలో చూస్తే, మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త పడుడి. ఏది? నన్ను గూర్చి నేనే జాగ్రత్త పడాలమ్మో, నేను నిలబడి ఉన్నాను అని నేను చాలా జాగ్రత్తగా నన్ను నేను చూసుకోవాలి. ఎందుకు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకు? అపవాదిగాడు వాడు వల వేసి వాడు మన లాగుతాడు, ఎరవేస్తాడు, గుచ్చుతాడు, లాగి వాడు వలలోకి లాగేసుకుంటాడు. వాడి యొక్క వలలో మనం పడకూడదు. అందుకే జాగ్రత్తగా ఉండండి అని అంటున్నాడు ప్రభువారు. ప్రియ సహోదరి సహోదరులారా, నిజంగా జాగ్రత్తగా ఉన్నారా మనుషుల విషయంలోనూ? మీ మీ విషయంలో మీరే జాగ్రత్తగా ఉంటున్నారా? ఇదిగో మీరు ఏదైనా ఒక నీతిక్రియ చేస్తున్నప్పుడు మనుషులకు కనపడాలని మీరు చేస్తున్నారా? అలా కనబడకుండా మీరు చెయ్యాలి అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఆ జాగ్రత్త తీసుకోమంటున్నాడు. ఇంకా ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయం ఇరవై ఏడు వచనంలో చూస్తే ప్రభువారు ఇంకా చాలా చోట్ల చెప్పారు, ఇదిగో మీరు పరిశీలతో జాగ్రత్తగా ఉండండి, సద్దుకేలతో జాగ్రత్తగా ఉండండి. ఇదిగో ఫరో కూడా ఫరో కూడా పులిసిన పిండితోటి దేవుడు మాట్లాడాడంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యం చేస్తుంది. మత్తయి సువార్త ఇరవై మూడు ఇరవై ఏడులో, అయ్యో వేషదారు వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులు పోలి ఉన్నారు. ఎందుకు? వీరు మాత్రం బాహ్యంగా మాత్రం సున్నం కొట్టిన సమాధి ఎలాగుంటుందండి? సున్నం కొడతారు కదా, తెల్లగా చక్కగా నిగనిగలాడుతూ ఉంటుంది. కానీ లోపడేముంటుంది? సున్నం కొట్టినటువంటి సమాధి లోపడంతా కూడా కుళ్ళు, అదంతా భయంకరంగా ఉంటుంది. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనము ఇదిగో వేషధారులైనటువంటి శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. వారు సున్నం కొట్టినటువంటి సమాధులు పోలినటువంటి వారు పైకి మాత్రం చాలా చక్కగా అందంగా కనబడతారు, కానీ వారు లోపల మాత్రం భయంకరంగా ఉంటారు. వారితో మీరు జాగ్రత్తగా ఉండండి అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మత్తయి సువార్త ఆరోగ్యం ఆరోచనలో చూస్తే యేసు ప్రభు వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అన్నారు, ఇదిగో చూచుకొనుడి పరిసయ్యులు సద్దుకేయులు అని వారు పులిసిన పుండిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడి. చూడండి, పులిసినటువంటి పిండి గనక అది మంచి పిండిలో కలిస్తే ఏమవుతుంది? పాడైపోతుంది కదా. అందుకే పరిసయ్యులు సద్దుకేయులు అని వారు పులిసిన పిండిని గురించి మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మన విషయంలో మనం జాగ్రత్తగా లేకపోతే, లేకపోతే మనం ఏదైనా ఒక నీతిక్రియ చేస్తున్నప్పుడు మనం అందరూ కనపడాలని మనం చేసినట్లయితే, ఇదిగో మీ గురించి మీరు జాగ్రత్తగా ఉండండి. పరిశీలన విషయంలోనూ వారు చెప్తారు కానీ వారు ఏది కూడా చెయ్యరు. పైకి వారు సున్నం కొట్టినటువంటి సమాధుల్లాగా ఉంటారు, కానీ వారి లోపల ఎలాగుంటుంది? భయంకరంగా. ఒకసారి ఆ మాట చూస్తే మనం మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో చూస్తే వారి పైకి మాత్రము అవి వెలుపల శృంగారముగా అగపడును, కానీ లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషంతోనూ నిండి ఉన్నవి. అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా అగపడుచున్నారు, కానీ లోపల వేషధారంతోనూ అక్రమంతోనూ నిండి ఉన్నారు. కనుక మనం ఎప్పుడు కూడా పైకేమో బాహ్యంగానేమో అందంగా కనబడటం, సున్నం కొట్టినటువంటి వారిగా, లోపలేమో కల్మషము కలిగి ఇదిగో దుర్మార్గంగా మనం మనం ఉండకూడదు. అక్రమంతో లేకపోతే వేషధారంతో మనం ఉండకూడదని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యువతి కాల సమయంలో ప్రియ సోదరి సోదరి, ఒక్కసారి అమ్మో నేను చాలా జాగ్రత్తగా ఉండాలి నా స్నేహితుల విషయంలో, నా బిడ్డల విషయంలో, ఇదిగో ఈ లోకం విషయంలో, లేకపోతే నా విషయంలో నేనే ఇదిగో లోకం నుండి మనుషుల విషయంలో నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా లేకపోతే కనుక నువ్వు అజాగ్రత్తగా ఉంటే ఏమవుతుంది? ఒక్కసారి మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. నిజంగా నేను జాగ్రత్తగా ఉన్నానా అన్ని విషయాల్లో? స్వయంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే చెప్తున్నారు కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండి ఇదిగో దేవుని యొక్క దీవులు పొందుకుని మనం జాగ్రత్తగా ఉంటే మనల్ని మనం రక్షించుకుంటాం. మనల్ని మనం రక్షించుకున్నామంటే మన బిడ్డలు రక్షించుకోగలం, మన బిడ్డలు రక్షించు మన కుటుంబాన్ని రక్షించుకోగలం. కుటుంబాన్ని రక్షించుకున్నప్పుడు సంఘాన్ని రక్షించుకోగలం. సంఘాన్ని రక్షించుకున్నప్పుడు, సంఘం జాగ్రత్తగా ఉన్నప్పుడు మనందరం కూడా సార్వత్రిక సంఘంగా ఎత్తబడతాము. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా ప్రభువా, మేము నీతి క్రియలు చేసేటప్పుడు ప్రభా మనుషులు కనపడవాలని మేము చేయకుండా జాగ్రత్త పడమంటున్నాం. మనుషుల విషయంలోనూ జాగ్రత్త పడతాం. ఎందుకంటే ప్రభా మనుషులు మోసగించేటువంటి మాటలు మాట్లాడతారు, మోసగిస్తారు ప్రభా. మమ్మల్ని మిమ్మల్ని బట్టి మీరే జాగ్రత్త పడని సెలవిస్తున్నాం ప్రభా. అవును ప్రభా, మేము జాగ్రత్తగా ఉండి నీకు దగ్గరగా మేము జీవించడం మాకు సాయం దయచేయమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.